16వ కీర్తన 8వ వచనము. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఆయన నా కుడి పార్శ్వమున్నాడు గనుక నేను కదల్చబడను. ఈ దినాన పరిశుద్ధుడైన దేవుడు తన వాక్య భాగం ద్వారాగా మనతో మాట్లాడే అంశము నేను కదల్చబడను. కదల్చబడను అంటే నా జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎటువంటి స్థితిగతులు ఎదురైనా, ఏ సమస్యలు ఎదురైనా, ఏ కష్టాలు ఎదురైనా, ఏ బాధలు ఎదురైనా నేను స్థిరునిగా నిలబడతాను, ధైర్యంగా నిలబడతాను, నేను కదల్చబడను అని కీర్తనలు పాడుతున్నాడండి. నేటి దినాల్లో మనం గమనించినప్పుడు దేశాలు కదల్చబడుతున్నాయి, ప్రపంచం కదల్చబడుతుంది. ఎక్కడ చూసినా సమాధానము కొరత ఉండే ఉంటుంది. ఈ ఆందోళనలతో, ఈ చింతలతో అన్నీ కదిలించబడుతున్నాయండి. మొన్న అమెరికా దేశంలో ఏర్పడిన భూకంపానికి కొన్ని వేల మంది చనిపోయారు. అక్కడ వారంతా కూడా పరుగై పరుగని రోడ్ల మీద పరిగెత్తారండి. ఇప్పుడు కూడా ఎంతమంది వ్యక్తులు ఆ బిల్డింగ్ల కింద ఉండిపోయారో ఇంకా వెతుకుతున్నారు. ఇంకా ఎక్కడ చూసినా సరే కదల్చబడ్డం అన్నది స్వయాన జరుగుతూనే ఉందండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ద్వారాగా దేవుడు మన పక్షాన ఉంటే, మన కుడి పక్షాన ఉంటే, మనతో ఉంటే మనము ఏమాత్రం కూడా కదిలించబడము. అదే దినాన దేవుని యొక్క వాక్యం ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడని, ఆయన నా కుడి పార్శ్వ ఉన్నాడు కనుక నేను కదల్చబడను. రాజకీయ పార్టీలు కానీ, నాయకులు కానీ, ధనికులు కానీ అందరూ మొత్తం అంతా కూడా కదిలించబడుతున్నారండి. కానీ దేవుని బిడ్డలు మాత్రం స్థిరంగా నిలబడతారు. అదే దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. 46వ కీర్తన 25వ వచనం అంటాడు. 46వ కీర్తన 23వ వచనంలో, కావున భూమి మార్పు నందినను, నడి సముద్రుల పర్వతం మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలను, మనము కదల్చబడము. ఎన్ని విధాలుగా ఉన్నా సరే నువ్వు కదల్చబడవు. సాతానుడు ఒక విశ్వాసం మీద 3 ఆయుధాలు ఉపయోగిస్తాడండి.
ఎంత బలమైన విశ్వాస అయినా ఈ మూడు ఆయుధాల్లో ఏదో ఒక ఆయుధాన్ని ఏదో ఒక ఆయుధంలో పడిపోవడం ఖాయం. సాతాను ప్రతి కుటుంబం మీద, ప్రతి నాయకుని మీద, నాయకురాల మీద మూడు ఆయుధాలు ఉపయోగిస్తాడు. అందులో మొదటి ఆయుధం ఏంటంటే నిరుత్సాహపరిచే ఆయుధము. నిరుత్సాహము ఎప్పుడైతే చింత అన్నది వస్తుందో, నిరుత్సాహం అన్నది వస్తుందో, వారు ఎంత పెద్దవాడైనా సరే వారు పడిపోవడం ఖాయమండి, కదలిపడతారండి. సాతాను యొక్క ఆయుధంలో మొదటి ఆయుధము నిరుత్సాహపరిచే బాణం. అది ఎంత గొప్పవారు ఉన్నా సరే ఖచ్చితంగా అటు ఎంత వారైనా సరే అంత వారిని కూడా పడగొట్టగలదు. దావీదు రాజు ఒకసారి యుద్ధానికి, దావీదు రాజు తనతో ఉన్న జనులందరి మీద ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి దావీదు యొక్క మొత్తం అందరినీ నాశనం చేసి వారి యొక్క ఆడబిడ్డలను అందరినీ తీసుకుని వెళ్ళిపోతారండి. తీసుకెళ్ళిపోతే దావీదు లేని సమయంలో వారి యుద్ధానికి అక్కడ ఇంటి మీద పడి మొత్తం అందరినీ కాల్చేసి అన్నీ తీసుకెళ్ళిపోయినప్పుడు వాళ్ళు రాళ్ళు రువ్వి దావీదుని చంపేద్దామని తీర్మానం చేసుకుంటారు. ఆ టైంలో దావీదు చాలా డల్ అయిపోతాడండి. ఎందుకంటే దావీదే వాళ్ళని కాపాడాడు, దావీదే వారికి కావలసిన అన్నీ ఇచ్చాడు, వారిని పోషించాడు, సంరక్షించాడు, అన్నీ చేశాడు. తీరా తన వెంబడున్న జనులే తన రాళ్ళు రువ్వి చంపాలని ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు నిరుత్సాహపడి దేవుని దగ్గర ఏడుస్తాడండి. ప్రభు, నేనేం చేయాలి ఆయన, ఇప్పుడు నేను కదిలించబడ్డాను, ఇప్పుడు నేనేం చేయాలి? నువ్వు అంటున్నావు నేను కదిలించబడిన అంటున్నావు, కానీ నేను కదిలింపబడుతున్నానయ్యా, వీరందరూ నన్నే చంపాలని చూస్తున్నారు, నువ్వు నాకు ఏం చేస్తావు అని చెప్పి దేవుని సన్నిధిలో ఏడ్చినప్పుడు దేవుడు తిరిగి యుద్ధం చేయమన్నాడండి. వెళ్ళాడు, యుద్ధం చేశాడు, తన పరివారాన్ని అంతా కాపాడుకున్నాడు. ఈ దినాన్న సాతానుడు ప్రతి కుట్టి మీద ఉపయోగించే మొదటి ఆయుధము బాగా జ్ఞాపకం పెట్టుకోండి, నిరుత్సాహపరిచే ఆయుధాన్ని ఉపయోగిస్తాడండి. ఏదో విధంగా నేను నిరుత్సాహపరుస్తాను. నువ్వు నిరుత్సాహపడిపోతే నువ్వు మళ్ళీ ఏ కార్యం చేయలేవు. అది సాతాను యొక్క ప్లాన్. ఒక వ్యక్తి నిరుత్సాహపడ్డా, డల్లయ్యాడా, ఇంకా దానికోసమే ఆలోచించు, దానికోసమే థింక్ చేస్తూ అలాగ ఉండిపోతాడండి. తను ముందుకి ఇంకా ముందుకు సాగడానికి అవకాశం ఉండదు. అందుకే దేవుడు అంటున్నాడు, నిరుత్సాహాలు నీకు ఎదురైనా సరే, నిన్ను చింతలు ఎదురైనా, నేను మానసిక ఒత్తిడి ఎదురైనా, నేను నీతో ఉన్నానయ్యా, నువ్వు కదల్చబడవు, నువ్వు పో, వెళ్ళిపో, నువ్వు ప్రయాణం చేసి సాగిపోతున్నాను. రెండో ఆయుధం సాతాను ఉపయోగించే రెండో ఆయుధము కృంగదీసే ఆయుధం అండి. నిరుత్సాహానికి ఏ విశ్వాసం అయితే పడడో, ఏ దేవుని యొక్క సంతానం అయితే పడదో, ఆ రెండో ఆయుధం ఉపయోగిస్తాడో. అదేంటంటే కృంగదీసే ఆయుధం.
ఒక వ్యక్తిని కృంగదీసేస్తాడండి. ఎంతగా కృంగదీస్తాడంటే మళ్ళీ స్టాండ్ అవ్వలేడు వాడు. ఎంత ప్రయత్నం చేసినా నిలబడాలని సత్శక్తులు ప్రయత్నం చేసినా నిలబడలేడండి. కృంగిపోయిన వాడు ఎప్పుడు కూడా ఇంకా ఒక మూల కూర్చొని, ఎవరు నాకు ఎవరు లేరు, నేను అనాథను, నేను ఒంటరిదానను, నేను ఒంటరి వాడను అని ఏడుస్తూ కూర్చొని ఒక మూల కూర్చొని ఏడుస్తూ ఉంటాడండి. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎవరు నేను విడిచిపెట్టినా, నీ కుటుంబం నేను వదిలేయచ్చు, నీ యజమాని నిన్ను వదిలేయచ్చు, యజమానురాలు వదిలేయచ్చు, నీ ఇంట్లో ఎవరు వదిలేసినా నేను ఎప్పుడు కూడా నిన్ను వదలను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడు బలపరుస్తూనే ఉన్నాడండి. దేవుడు బలపరుస్తూ అంటాడు, నువ్వు కదలబడవు, కదిలించబడవు. నువ్వు కదిలించబడకుండా ఉండడానికి నువ్వు నా మీద అనుకో. ఎందుకంటే యెహోవా యందు గురి నిలిపితే నువ్వు కదల్చబడవు. ఆయన మన కుడిపార్శ్వన సత్యం ఎరిగితే నువ్వు కదల్చబడవు. కృంగుదల అన్నది ఎప్పుడైతే మనలో వచ్చిందో ఆ వ్యక్తి ఏ కార్యం చేయడానికి ఇష్టపడ్డండి. కృంగుదల వచ్చిన వాడు జనరల్గా తిండి కట్టేస్తాడు, అన్నం తిండ మానేస్తాడండి. అన్నం తిండ మానేసి శరీరం ఇంకా దినదినం క్షీణించిపోతుంటుంది. కృంగుదల వచ్చినవాడు ఎక్కడ భయభీతులతో, భయంతో, ఎప్పుడు భయంతోనే ఉంటాడండి. కృంగుదల వచ్చిన వాడు తన ప్రాణమే తనకు విరక్తి వచ్చేస్తుంది, ఎందుకు వచ్చిన జీవితం ఇది, చచ్చిపోతే బాగుండు, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం కూడా చేస్తాడు. కృంగుదల వచ్చినాడు ఆతృత పెరుగుతుంది, ఆ యొక్క టెన్షన్ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. దానికోసమే ఎక్కువ సమయం ఆలోచిస్తూ ఎక్కువ భయపడిపోతూ నాకంటూ ఎవరు లేరని ఊరకనే ఏడ్చేవారు చాలామంది ఉన్నారండి. అందుకే దేవుని యొక్క వాక్యం ఉంటుంది, కృంగిపోయిన సమయంలో దేవుని దగ్గర రావడమే ఉత్తమమైన పని. ఆ కృంగుదల నుంచి బయట రావాలంటే నువ్వు దేవుని సన్నిధిలో మోకరించి రెండు చేతులు పైకెత్తి, ప్రభువా నేను కృంగిపోయి ఉన్నానయ్యా, నన్ను లేవనెత్తే వాళ్ళు లేరు, నన్ను ఓదార్చే వాళ్ళు లేరు, నన్ను బలపరిచే వాళ్ళు లేరు, నాకు సమాధానం ఇచ్చేవాళ్ళు లేరు నాయన, నువ్వు ఒక్కడవే నన్ను ఆదుకునే దేవుడు. నేను కదల్చబడినని చెప్తున్నావు తను ప్రభా, నేను కదిలింపబడుతున్నా, సాతాను నన్ను అటు ఇటు కొట్టేస్తుంది, జాడించేస్తుంది ఆయన, ఇప్పుడు నా పరిస్థితి ఏంటని చెప్పి నువ్వు దేవుని సన్నిధిలో ఏడిస్తే నీ కృంగిపోయిన నీ జీవితాన్ని తిరిగి లేవనెత్తగల సమర్థుడని. అందుకే ఏలియా గారు దానికి ముందు 450 మందిని సవాల్ చేసి ప్రశ్నించిన ఏలియా నెక్స్ట్ అధ్యాయంకి వచ్చిన తర్వాత కూర్చుని ఏడుస్తున్నాడండి. నా ప్రాణం తీసుకొని ఆయన నన్ను తీసుకో, ఇంకా నేను ఏం లాభం. అద్భుతాలు చేశాడు, 7 అద్భుతాలు చేశాడు. దేవుడు ఏలియా పక్షం ఉన్నాడు. ఏలియా ద్వారా అనేకమైన కార్యాలు చేశాడు, బలమైన కార్యాలు చేశాడు. ఆకాశం నుంచి అగ్ని కురిపించాడు, ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించాడు, వర్షం కట్టేశాడు. ఇవన్నీ ఏలియా గారి ద్వారా జరిగినాయండి. కానీ ఒక స్త్రీ రాణిగారు ఇచ్చిన వార్నింగ్తో భయపడిపోయి కూర్చొని ఏడుస్తున్నాడు, నా ప్రాణం తీసుకొని ఏడుస్తున్నాడని. అప్పుడు దేవుడు అన్నాడు, నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమైంది, నువ్వు లేచి ఆహారం తీసుకో.
నువ్వు లేచి బలం తెచ్చుకో. ఈ దినాన కుటుంబ పక్షాన్ని కానీ, లేక మన బిడ్డల పక్షాన్ని కానీ, మన యొక్క ఏదో ఒక విధంగా మనం కృంగిపోయినామా, దేవుడు నీకు నాకు మనందరూ చెప్తున్నాడు, నిన్ను సాతాను కృంగదీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, మన దేవుడు మన బలపరచని ప్రయత్నం చేస్తున్నాడండి. సాతాను ఉపయోగించే మొదటి ఆయుధము నిరుత్సాహపరిచే ఆయుధాన్ని ఉపయోగిస్తాడు. రెండో ఆయుధము కృంగదీసే ఆయుధాన్ని ఉపయోగిస్తాడు. మూడో ఆయుధము అపార్థం చేసుకునే ఆయుధాన్ని ఉపయోగిస్తాడండి. అపార్థం చేసుకున్న ఆయుధం ఇది చాలా స్వాభావికంగా ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుందండి. విషయాన్ని అర్థం చేసుకోడు, విషయాన్ని అర్థం చేసుకోడు. ఈ చిన్నదాన్ని గోరంత దాన్ని కొండంత చేస్తారండి. చిన్న విషయాన్ని కూడా అపార్థం చేసుకుని యజమానులు ఉన్నారు, యజమానురాలు ఉన్నారు, బిడ్డలు కూడా ఉన్నారు. ఎందుకు చెప్పారు ఈ విషయము అన్నది ఆలోచించడం మానేస్తారు. నన్నే ఎందుకన్నారు అన్న దాని గురించి ఆలోచిస్తారండి. అపార్థము చేసుకున్న ఆయుధము అది సాతాను దగ్గర నుంచి వచ్చే ఆయుధం. ఎందుకు ఈ యొక్క విషయం ద్వారా నాకేంటి బెనిఫిట్ ఏంటి అన్నది నువ్వు ఆలోచిస్తే నువ్వు అపార్థం చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఒక ఇంట్లో ఒక పెద్దలు మనకి ఏది చెప్పినా, లేక యజమానులు చెప్పినా, యజమానులు చెప్పినా, థింకింగ్ అన్న దేవుడు మనకి ఇచ్చిన ఆలోచన శక్తి ద్వారాగా ఎందుకు ఈ మాట చెప్పారని అది ఆలోచిస్తే ఇంట్లో గొడవలు రావండి, ఇంట్లో సమస్యలు రావు. కానీ వెంటనే మనం చేసే పని ఏంటంటే ఆ చెప్పిన విషయం గురించి మనం ఆలోచించము, దాని గురించి ఎందుకు అన్నారు అన్నది గురించి థింక్ చేయం. కానీ వెంటనే మనం కూడా రివర్స్ అయిపోతామండి. వెంటనే మనం కూడా ఏదో మాట్లాడేస్తాం. దీని ద్వారా సమస్యలు వస్తాయి. అపార్థం చేసుకున్న ఆయుధము సాతాన్ దగ్గర నుంచి వచ్చేది. తర్వాత మనకు తెలుస్తుంది అది మంచి చెప్పాడు కదా, ఎందుకు ఇలాగ అనేసాను అని మనం అనుకుంటాం. ఈ దినాన్ని దేవుని యొక్క ఆయుధం, దేవుని యొక్క వాక్యంగా మాట్లాడుతున్నాడు. మూడు ఆయుధాలు సాతానుడు ఉపయోగిస్తాడండి. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. నిన్ను నిరుత్సాహపరుస్తాడు, నిన్ను కృంగదీస్తాడు, లేకపోతే నీ మీద అపార్థం చేసుకునే ఆయుధాన్ని ఉపయోగిస్తాడు. అపార్థం చేసుకునే ఆయుధం మీకు మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే, గత రాత్రి చెప్పాను నేను, సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను. ఇందులో ఏమైనా తప్పు ఉందండి? అక్కడ ఇశ్రాయేలు ప్రజలు అందరూ పాడుతున్నారు, పాట పాడుతున్నారు. సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను జనులను హతం చేస్తాడు అని పాడారండి. ఇందులో తప్పేమైనా ఉందా? ఆలోచించండి, ఏం తప్పుందా? సౌలు వెంటనే అపార్థం చేసుకున్నాడండి. వెంటనే వెంటనే అపార్థం చేసుకున్నాడు. అదేంటి, నేను రాజుని కదా, నాకు 10,000 కొలదిగా అనాలి కదా, నేనేమో 1000 కొలదిగానా, నా ఎందుకు పనికిరాని దావీదు 10,000 కొలదిగానా అని ఆలోచించి అలాగ లేనిపోయిన యొక్క మనసులో పెట్టుకొని అపార్థం చేసుకొని, అపార్థం ద్వారా కక్ష, పగ, అసూయ, ద్వేషము టోటల్గా చంపేంతవరకు పెంచుకున్నాడండి.
అందుకే అపార్థము ఎప్పుడైతే చేసుకోకుండా మనిషిని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే గొడవలు రావండి. కుటుంబాలు ఎక్కువగా శాతము అపార్థం చేసుకునే ఆయుధాన్ని సాతాను ఉపయోగిస్తాడు. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను కదిలించబడకూడదంటే నువ్వు ఖచ్చితంగా ఈ మూడు ఆయుధాలు సాతాను నీ మీద ఉపయోగిస్తాడు. దానిలో పడకుండా నువ్వు జాగ్రత్త పడాలండి. ఇకపోతే నేను కదిలించబడకూడదు అంటే దేనివల్ల మనం ఏం నేర్చుకుంటే కదిలింపడము అన్న సత్యాన్ని ఎరిగితే, మొదటిది మన దేవుని పట్ల ఉన్న నమ్మిక ద్వారా నువ్వు కదిలించబడవు. 120 కీర్తనలో ఏమంటాడండి, యెహోవా యందు నమ్మికించేవారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. మొట్టమొదటిది ఏమనగా, దేవుని పట్ల ఎవరైతే నమ్మకం ఉంచుతారో, నా దేవుడు నాకు ఎదురయ్యే ప్రతి సమస్యలో ప్రతి కష్టంలో నా దేవుడు నాతో ఉంటాడు అన్న నమ్మకం ఉంటే నువ్వు కదలింపడవు. నమ్మకం లేకపోతే కదిలింపబడతావు. దేవుడు మనతో ఉన్నాడు అన్న సత్యం ఎంత ఆశీర్వాదం అంటే, ఎన్ని విధాలుగా నీ మీద శ్రమలు వచ్చినా, ఎన్ని విధాల కష్టాలు వచ్చినా దేవుడే మనల్ని విడిపిస్తాడండి. అందుకే దేవుని యొక్క కంచె, దేవుని యొక్క కాపుదల మన కుటుంబం మీద ఉండాలి అంటే నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచాలండి. నమ్మిక మాత్రం చాలా చోట్ల యేసయ్య అంటాడు, మీరు నమ్మిక మాత్రం ఉంచండి, నమ్మిక మాత్రం ఉంచండి. ఈరోజు నమ్మకం ఉండుట ద్వారా వచ్చే ఆశీర్వాదం ఏంటంటే, నీకు గాలి తుఫాన్లు కొట్టినా, అలజడులు కొట్టినా, తుఫాన్లు వచ్చినా, ఏమి వచ్చినా నువ్వు నవ్వుతూనే ఉంటావు. దేనికి టెన్షన్ పడవు, ఒత్తిడికి నువ్వు భయపడవు. దేవుడు నాతో ఉన్నాడు, నేను కదిలింపబడను అనేక భరోసా, నమ్మకం నీకు కలుగుతుందండి. రెండోదిగా, ఎందుకు మనం కదిలింపడమంటే విశ్వాసం వలన కదిలింపడమండి. మార్కు సువార్త 11వ అధ్యాయంలో అంటాడు, అయ్యా దేవుని యందు విశ్వాసం ఉంచుడి అంటూ ఎవడైనా నీ కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు అని సందేహింపక పలికినట్లయితే ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడును అని అంటాడండి. అది ఎలా సాధ్యమంటే విశ్వాసం వలన సాధ్యమవుతుంది. విశ్వాసము ఎంత బలంగా ఉంటే అంత బలమైన కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడండి. నువ్వు దేనికి కదిలించబడకుండా స్థిరంగా ఉండాలంటే, స్టాండ్ పూర్తిగా బలంగా నిలబడాలంటే నీలో ఉన్న విశ్వాసం ద్వారా నువ్వు కదిలింపడవు. ఒకటి నమ్మిక వలన కదిలించబడవు, రెండోదిగా విశ్వాసం వలన కదిలించబడవు, మూడోదిగా యిర్మీయా గ్రంథం 31:9 అంటాడు, వారు ప్రార్థించుచుండగా నేను వారిని నడిపిస్తాను. అంటే ప్రార్థించడం వలన నువ్వు కదిలింపడవు.
ఈ మూడు పనులు అంటే నమ్మకం ఉండాలి దేవుని మీద, దానివల్ల కదిలింపడం. విశ్వాసం ఉండాలి, దానివల్ల కదిలింపడం. మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన కుటుంబంలో ఏ యొక్క గాలి తుఫాన్లు ఎదురైనా కదిలింపడం. ఎందుకంటే సాతాను ప్రతిదినం మన మీద మన కుటుంబాలను ఉపయోగించే మూడు ఆయుధాలు చెప్పాను. నిరుత్సాహపరిచే ఆయుధాలు ఉపయోగిస్తాడు, కృంగుపరిచే ఆయుధాలు ఉపయోగిస్తాడు, అపార్థం చేసుకునే ఆయుధాలు ఉపయోగిస్తాడు. ఈ మూడిటిని మనము ఎదుర్కోవాలంటే నమ్మిక ఉండాలి దేవుని మీద, విశ్వాసం ఉండాలి, ప్రార్థించే తత్వం ఉండాలి. ఈ మూడు లక్షణాలు మనం అలవర్చుకుంటే, యెహోవా యందు నా గురిని నిలుపుచున్నాను కనుక నేను కదిలించబడను. చూడండి 16వ కీర్తన 8వ వచనం, సదాకాలము యెహోవా యందు నా గురిని నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వన్నాడు కనుక నేను కదల్చబడను. సదాకాలము అంటే అన్ని వేళల అన్ని పరిస్థితుల్లో నా దేవుని నేను నమ్ముతున్నా, నా దేవుని విశ్వాసం ఉంచున్నా, నా దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ మూడు లక్షణాలు మనం నేర్చుకుంటే దేవుడు బలమైన ఆశీర్వాదం సమకూరుస్తాడు. దేవుని ఆశీర్వాదం దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుని చేయగల మా యేసయ్యని కొందనాలు తండ్రి. ఈ దినాన్ని ప్రభు లైవ్లో వీక్షిస్తున్న వారికి, సంఘంలో కూడిన సంఘానికి తన ప్రభు రజ నీ సన్నిధిలో తన ప్రభు అయ్యా నీ ఆశీర్వాదం ఎలా వస్తాయో నువ్వు మాట్లాడి ఉన్నావు, నీకు స్తోత్రాలు తండ్రి. సదాకాలం యెహోవా యందు గురి నన్ను నిలుపుచున్నాను కనుక నేను కదిలించబడను. ఆయన కుడిపార్శ్వన్నాడు కాబట్టి నేను కదిలించబడను. రాజా కదిలించబడకుండా ఉండడానికి తన ప్రభావ మీరు ఇస్తున్న మంచి మాటలను బట్టి మీకు స్తోత్రాలు. మా జీవితాల్లో తన ప్రభావ చెప్పబడిన మాటలు మేము అలవరుచుకుంటూ నీ యందు నమ్మికలు, నీ యందు విశ్వాసములు, నిన్ను ప్రార్థించుటలో ఉన్న గొప్ప శక్తిని ఆధిక్యతను ఎరుగుటకు అవకాశం దయచేయండి అయ్యా. అనేక మంది భక్తుల యొక్క జీవితాల్లో తన ప్రభావ వారు కదిలించబడకుండా వారు నిలబడ్డానికి కారణం ఏంటంటే ఈ మూడు లక్షణం వారి జీవితంలో కలిగి ఉన్నారయ్యా. యోబు యొక్క కుటుంబాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు తండ్రి, అసలు యోబు కుటుంబంలో కూడా అటువంటి యొక్క తుఫాన్లు పెళ్ళాలు ఎన్నో వచ్చినా సరే తన ప్రభావ అయ్యా గొప్ప గొప్ప సాక్ష్యాన్ని వారు పలికినాడైనా తడిగబ్బులను దిగంబడికి వచ్చాను, దిగకుండా వెళ్తానని చెప్పాడు తండ్రి. ఈ దినాంత ప్రభావ కుడి వచ్చిన సంఘం అంతటినీ ఆస్వాదించండి, వారి కుటుంబాలు ఆస్వాదించండి, వారి బిడ్డలను ఆస్వాదించండి, వారు కలిగిన సంపదను ఆస్వాదించండి. నూరంతల ఫలాలు గల కుటుంబాలుగా ప్రతి కుటుంబాన్ని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను అయ్యా. చింత, కీడు, సమస్యలు లయపరచండి నీకు స్తోత్రాలు. నీ యొక్క మెండైన అభిషేకం నైనా ప్రతి కుటుంబాన్ని కుమ్మరించి మీరు నడిపించమని, నీ కాపుదల అయ్యా చంటి బిడ్డల మీద కుటుంబాలు మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం.
రాజా మరొకసారి నీ పాసం తీసుకొస్తున్నామయ్యా. నీ ప్రియకుమార్తెను తన ప్రవర్తనయ్యా, ప్రవర్తన ఆశాన్ని తన సంపూర్ణంగా స్వస్థపరిచి నీ ఆశీర్వాదం మెండుగా కుమ్మరించి దీవులతో నింపి నడిపించమని, ఈ దినమంతటి కావాల్సిన ఆశీర్వాదం మా అందరి యొక్క జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా బిడ్డల జీవితాల్లో మీరు అనుగ్రహించమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధమగును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమియందును గాక. మాకు కావలసిన అనుదినాహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణం క్షమించండి, మమ్ము శోధనలో తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవే తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘమంతటి మీదను సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.